హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు అయితే ఇవి బియ్య పిండి మైదాతో మురుకులు చేయబోతున్నాం. అయ్యే దొడ్డు మురుకులు అంటారు, లావు మురుకులు అంటారు, రెండు. మీరు చూడొచ్చు, ఈజీగా తయారు చేసుకోవచ్చు మీ ఇంట్లో. చాలా గుల్లగా ఉంటాయి. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఈ మగ్గుతో అయితే ఒక మగ్గు ఒక కిలో పిండి పట్టింది. ఈ మగ్గుకి ఒక కిలో పిండి. అండి. ఉప్పు అయితే తగినంత తీసుకోవచ్చు. తర్వాత వామ, ఇది డాల్డా అయితే డాల్డా అనేది గడ్డగట్టింది. కాకపోతే వేడి నీళ్ళలో అయితే ఎట్లయినా కరిగింది కాబట్టి ఇది డాల్డా వేస్తున్నా, గడ్డగట్టిందైనా ఇవి డాల్డా అయితే. ఇది కారం, కారం కూడా వేసుకున్నాం అయితే. ఇవన్నీ మీకు తగినంత తీసుకోవచ్చు అండి. ఇవండి వేడి నీళ్ళు అయితే ఇట్లా మరగాలి మంచిగా. ఇది మైదా, సగం మైదా, ఇది సార్ బీపిండి, ఇది బీపిండి అండి. ఇది ఇంకో గిన్నె. చూడండి, కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఇట్లా ఆరితే కొంచెం ఆరుతుంది. ఈ లోపల మనం నూనె అయ్యి కళాయి పొయ్యి మీద పెట్టుకొని వేడయ్యే లోపల ఇది రెడీ అయిపోతుంది. కొద్దిగా నానితే మంచిగా బాగుంటుంది అన్నట్టు. చూడండి, పిండి అయితే ఫైనల్గా ఇలా కొద్దిసేపు ఆరిన తర్వాత అయితే ఇలా కలపాలండి. రెండు కలిపి ఎంత జిగురు వచ్చిందో కొద్దిగా నానితే జిగురు వచ్చేస్తుంది. బియ్య పిండి కలిపి, బియ్య పిండి మైదా పిండి రెండింటితో కలిపిన మురుకులు ఇదిగోండి చూడొచ్చు, ఇట్లా వస్తాయి అన్నమాట ఈజీగా. ఇదండి తడిపిండి అయితే కొంచెం ఎట్లా ఉడకబెట్టిందంటే కొంచెం ఆయిల్ గుంజిద్ది. కాకపోతే మీరు పే ఆయిల్ ఎక్కువ ఉందనుకుంటే కొంచెం పేపర్ మీద వేసుకోవాలి అంతే. ఇదిగోండి ఇలా అయితే వస్తుంది. ఇదండి మిషన్ అయితే. మేమైతే ఈ బిల్ల అయితే చకోడి బిళ్ళ ఇదే పెట్టినాం చూడండి.
అంటే మీ ఇంట్లో చిన్నవి ఉంటాయి కాబట్టి ఆ చిన్న గిద్దెలతో పెట్టుకోవచ్చు మంచి ఈజీగా, కొంచెం కొంచెం ఒత్తుకోవచ్చు. ఇది చూసారు ఎట్లా వస్తున్నాయి. ఇదిగోండి ఆయిల్కి అయితే ఆయిల్ అయితే అట్లా వేడి అవ్వాలి. అట్లా వచ్చిన తర్వాత రెండు నిమిషాలు అయితే మామూలుగా దేని దాన్ని సపరేట్ అయిపోతాయి. చూడొచ్చండి, తడిపిండితో చేసింది అంటే ఉడకబెట్టింది, కొంచెం ఆయిల్ అయితే లైట్గా లాగుతుంది. ఇదిగోండి చూసారుగా, దేని దాన్ని సపరేట్ అయిపోయినాయి. ఇదిగోండి చూడొచ్చండి, అయిపోయినాయి చూసుకోవచ్చు. చూడండి ఇట్లా గుల్లగా వస్తే వచ్చినట్టే. చూసారా, అంటే ఈజీగా నొక్కొచ్చండి ఆయిల్లోకి. ఇవన్నీ మురుకులు చేయడం అయితే అయిపోతున్నాయి, అయిపోయినాయి. చూడొచ్చు మీరు. మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఉన్నాయి. ఇవ్వండి మురుకులు అయితే అయిపోయినాయి. కొంచెం ఒక మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. ఇవ్వండి ఇంతలా ఉన్న మురుకు ఇది ఒత్తితే చూడండి ఎట్లా ఇదైపోతుందో. నోట్లో వేసుకుంటే ఒత్తనే కరిగిపోతుంది. ఇంత లావు ఉండా కానీ మురుకు తొందరగా ఏగిందనమాట ఇది. ఇవ్వండి సింపుల్ ప్రాసెస్ చూసారా.